సో ఈ క్వశ్చన్ శ్రేష్ఠ గారికి అని ప్రత్యేకంగా రాశారు. దేవుడు పిలుపు లేదా దర్శనం ఎలా పొందుకోవాలి?
మరి నా మట్టుకైతే నాకు తెలిసింది ఒకటి ఏంటంటే అండి, దేవుడు అనేక రకాలుగా తన ప్రజలతో మాట్లాడతాడు, తన పిలుపును తెలియజేస్తూ ఉంటాడు. ఒకటి కొన్నిసార్లు దర్శనం ద్వారా, కొన్నిసార్లు దేవుని యొక్క స్వరము ద్వారా, కొన్నిసార్లు వాక్యం ద్వారా, కొన్నిసార్లు అభిషేకించబడిన దైవజనుల ద్వారా, కొన్నిసార్లు ఆ, మరి ఒక మరి ఆ, బయట జరిగే పరిస్థితులు, మన జీవితంలో కొన్ని పరిస్థితులను అనుమతించి మరి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, నువ్వు దీన్ని చేయాలి అని చెప్పి. నా వరకు అయితే నేను చెప్పాలి అంటే మరి ఆమ్, నా నన్ను దేవుడు అభిషేకించిన రీతి, లేకపోతే నన్ను పిలుచుకున్న రీతి ఏంటంటే అండి, మరి ఆ, పుట్టక మునుపే డాడీ వాళ్ళకి మాకు మా పట్ల వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నీకు పుట్టిన వారిని ఆశీర్వదించదును, నీ సంతతి మీద నా ఆత్మను కృమ్మరించదును అని. The same promise that came to came for our child. Like మేము ప్రెగ్నెంట్ అని తెలియక మునుపే ఇటువంటి వాగ్దానం మా పట్ల దేవుడిచ్చాడు, బిడ్డ పట్ల దేవుడిచ్చాడండి. మరి అలాగే నేను పుట్టక ముందే అటువంటి వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ, చిన్నప్పటి నుంచి కూడా పాటలు పాడుతూ ఆ, ఇవన్నీ చేస్తూ ఉండేదాన్ని. ఆ విధంగానే నన్ను పెంచారు, భక్తిలో పెంచారు. పెం పెంచుతూ ఇంకా చదువుతూ ఉన్నప్పుడు మనకి రకరకాల ఆశలు ఉంటా ఉంటాయి కదండి. చదువుతున్నప్పుడు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఇటువంటి ఆశలన్నీ ఉంటాయి కదా. అయితే ఆ విధంగానే మరి మా మమ్మీ నన్ను డెంటిస్ట్ చేయాలని అనుకుంటా ఉన్న సమయంలో I had another calling. నేను ఒక మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను మా తమ్ముడు ఇద్దరు కూడా ఆత్మచేత నింపబడిన వారమై ఏడుస్తూ మేము మా డాడీ దగ్గరకు వచ్చి, డాడీ మాతో దేవుడు మాట్లాడుతున్నాడు, మేము సేవ చేయాలని అనుకుంటున్నాం అని చెప్పి, ఆల్రెడీ దేవుడు మాట్లాడాడు నువ్వు ఆర్కిటెక్చర్ ఈ పర్స్యూ చేయమని. మరి చదువు లేకుండా సేవలోకి వస్తే we should have that knowledge కదండి. ఈ లోకరీత్యా మనకు జ్ఞానం ఉండాలి. అందుకే నేను చదువుకుంటూ చదువు ఫినిష్ చేసుకొని సంపూర్తిగా సేవలోకి వద్దాం అనుకుంటున్న సమయంలో మరి దేవుడు స్పష్టంగా తన పిలుపు చేత, నువ్వు చిన్నవాడివి అని చెప్పొద్దు, నువ్వు నా యొక్క మాట ప్రతి ఒక్కరికి చెప్పాలని ఇర్మియా గ్రంథం ఒకటో అధ్యాయంలో నీవు పుట్టక ముందే నేను నిన్ను అభిషేకించాను, నిన్ను వాడుకుంటానని చెప్పి ఆ, సుహాస్ పట్ల నా పట్ల తన యొక్క పిలుపుని తెలియజేసినప్పుడు we did not back off. ఎందుకంటే మేము వెనక్కి వెళ్తే కనుక, దేవుని యొక్క పిలుపుకు దూరం అయితే కనుక, మనకి చే మనం పొందుకోవాల్సిన, మనం చేయవలసింది దేవుడు వేరొకరికి అప్పచెప్తాడు. దేవుని యొక్క పిలుపు అనేక రకాలుగా దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. మరి దేవుని వాక్యం ద్వారా, దైవజనుల ద్వారా, అదేవిధంగా మేము పుట్టక ముందే వాగ్దానం ద్వారా దేవుడు మాకు తెలియజేశాడండి. మరి that that is how much I can tell you. దేవుడు కొన్నిసార్లు తన స్వరము ద్వారా కూడా మీ యొక్క మీకు తన పిలు పిలుపును తెలియచేయచ్చు. మా నాన్నగారి సాక్ష్యం మీరు కనుక విన్నట్లయితే, మరి పేదరికంలో ఉన్న సమయంలో, అన్నీ కోల్పోయిన సమయంలో, ఏం చేయాలి అని తోచని సమయంలో అన్నీ కోల్పోయినప్పుడు ఒక మిడ్ నైట్ దేవుడు తన యొక్క హస్తాన్ని నాన్నగారి గుండెపైన చేపెట్టి, శామ్యూల్ నేను నిన్ను అభిషేకిస్తున్నాను, నువ్వు వెళ్ళి నా యొక్క సువార్తను ప్రతి ఒక్కరికి ప్రకటించాలని చెప్పి బలమైన అభిషేకంతో నేను నిన్ను మూడంతల అభిషేకంతో అభిషేకిస్తున్నాను, నువ్వు వెళ్ళి ప్రకటించాలి, నా సేవకుడుగా నువ్వు ఉండాలి అని చెప్పినప్పుడు ఆ విధంగా దేవుని యొక్క పిలుపును తెలుసుకున్నారు. అదేవిధంగా డాడీకి చాలామంది నువ్వు సేవకుడు అవుతావు, నువ్వు సేవ చేయాలి అమ్మా అని చెప్పి చెప్పడం. అదేవిధంగా కొన్ని పరిస్థితులను బట్టి అని నేను అన్నాను కదండి, మరి వారు వెళ్ళే సంఘంలో సడన్గా ఒక పాస్టర్ గారు అలిగి లేకపోతే ఏదో గొడవ చేసుకొని సడన్గా సంఘం అంతటిని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ప్రజలంతా మూలను కూర్చొని సిగ్గుపడుతున్న, సిగ్గు చాలా మొహమాటంతో ఉన్న మా డాడీ వైపు చూసారంటండి. చూసి నెక్స్ట్ వీక్ నువ్వే వాక్యం చెప్పాలి అని సడన్గా చెప్పేసరికి ఏం చేయాలో తెలియలేదంట. చూసారా అండి, ఆ మిక్స్ ఆఫ్ డిఫరెంట్ సైన్స్ దేవుడు చూపించాడు. తన స్వరము ద్వారా, చుట్టూ ఉన్న దైవజనుల ద్వారా, వాక్యము ద్వారా నిన్ను పెంట కుప్పల మీద నుంచి దీనులను దరిద్రులను పైకి లేపుతానని చెప్పి, నిన్ను నేను దీవిస్తాను, నువ్వు నా సేవ చేయాలి అని చెప్పి దేవుడు మాట్లాడినప్పుడు, అనేక విధాలుగా మాట్లాడుతున్నప్పుడు ఆ పిలుపుకు లోబడ్డారు. ఈరోజు అనేక లక్షల మందికి, కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా దీవెనకరంగా ఉన్నారు. నేను కూడా ఆ విధంగానే పిలుపుకు లోబడ్డాను. అదేవిధంగా చాలామంది అంటున్నారండి, మీరు ఎలా చెప్తారండి మీ గర్భంలో ఉన్న బేబీ సేవకుడు అవుతాడో సేవకురాలు అవుతుందా అని మీరు ఎందుకు చెప్తున్నారో అని చాలామంది అడుగుతున్నారు. దేవుడు బిడ్డను ఇవ్వక మునుపే, ఇంకా నేను ప్రెగ్నెంట్ అని తెలియక మునుపే బిడ్డను అభిషేకించి పంపిస్తున్నాను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తున్నానని చెప్తున్నాడు. And that is such a great sacrifice కదండి. చాలామంది మీరు ఎందుకు గోల్డ్ పెట్టుకుంటున్నారు ఇవన్నీ అడుగుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమర్పణ చేసుకుంటారు కదా. అలాగా మా బిడ్డను మేము ఉన్నతమైన చదువు చదివించి మేము అది చేయాలి ఇది చేయాలని కానీ, లేకపోతే చాలా రిచ్ అవ్వాలి మా బేబీ, లేకపోతే అది చేయాలి ఆ ఉన్నత స్థానంలో ఉండాలని ఆలోచించట్లేదు. కానీ వాడు లేకపోతే ఆ పాప ఎవరైనా సరే వారు కూడా బలమైన దేవుని సేవలో దేవుని కోసం పనివారిగా ఉండాలని మేము సమర్పించుకుంటున్నామండి. అన్ అది కూడా ఒక ఆఫరింగ్ అని మేము అనుకుంటా ఉన్నాం. We do not consider it great, we consider it a great offering for the Lord. అంతే అండి. మీ పిలుపుని మీరు తెలుసుకోవాలంటే దేవుని సన్నిధిలో మీరు కనిపెట్టండి, అభిషేకం కోసం అడగండి, దేవుణ్ణి అడగండి, దేవుని వాక్యం కొరకు అడగండి. అండ్ ఇంకొకటి కూడా అండి, మీకు దర్శనం వచ్చిందనుకోండి, that that vision should align with the word of God. మీరు ఎప్పుడైతే దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉన్నారో మీకు వచ్చే దర్శనం అది కలో లేకపోతే దేవుని నుంచి వచ్చిందో అనేది మీరు స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. So this is such a big topic, we can not cover it so quickly. So that's what I can tell you.
Praise God.